ప్రకాశం జిల్లా దొనకొండ, కురిచేడులలో పలు రైళ్లు నిలుపుదల చేయాలని పలుమార్లు అధికారులను కోరారు. ఈ మేరకు రైల్వే అధికారులు దొనకొండలో అమరావతి ఎక్స్ప్రెస్, యశ్వంత్పూర్, వాస్కోడిగామా, ప్రశాంతి ఎక్స్ప్రెస్లను నిలుపుదల చేస్తున్నట్లు మంగళవారం షెడ్యూల్ విడుదల చేసిన విషయము తెలిసిందే. ఇందులో భాగంగా దొనకొండ మండలంలో పార్టీలకతీతంగా అన్ని వర్గాల ప్రజలు, నాయకులు సంతోషంతో మంగళవారం రాత్రి డ్రైవర్కు, గార్డ్, స్టేషన్ మాస్టర్, రైల్వే అన్ని శాఖల సిబ్బందులకు స్వీట్లు పంచుతూ సంతోషాన్ని వ్యక్తపరిచారు. టపాసులు పేలుస్తూ రైళ్లు నిలుపుదలకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకులు, ప్రజలు, రైల్వే విశ్రాంత ఉద్యోగుల సమైక్య secretary BJA Jayaraju, station superintendent Vijay Kumar, Mallela Ramireddy, SK Gafoor, వ్యాపారవేత్తలు రమేష్, పార్టీలకు అతీతంగా నాయకులు ఈ ఆనందాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు బత్తుల బ్రహ్మయ్య టపాసులు పేలుస్తూ ఆనందాన్ని పంచుకున్నారు. దొనకొండ రైల్వే అన్ని శాఖల సిబ్బంది ఈ కార్యక్రమాన్ని సహకరించడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని వెల్లడించారు.
ఎస్, ఏం చెప్పరా శ్లోకం? ఏం శ్లోకం చేయముండవా?
అభివృద్ధి కమిటీ ఐక్యత, అభివృద్ధి కమిటీ ఐక్యత, అభివృద్ధి కమిటీ ఐక్యత.
గట్టిగా.